సింగపూర్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుతోన్న టొమాటో కుకింగ్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చికిత్స పొందుతూ ఒకరు మృతి చెందారు. ఈ ఘటనలో పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. కుమారుడి స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాద వార్తను అల్లూరు జిల్లా పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ కు అధికారులు తెలియజేశారు. అయితే ముందుగా ఇచ్చిన మాట ప్రకారం గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాకే పవన్ సింగపూర్ వెళ్లేందుకు సిద్దపడ్డారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులు సైతం తమ్ముడు కుమారుణ్ణి పరామర్శించేందుకు సింగపూర్ వెళ్లనున్నారు. మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్యంపై ప్రధాని మోదీ ఆరా తీశారు. పవన్ కు ఫోన్ చేసి మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సింగపూర్లో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో పవన్ కుమారుడు మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనలో శ్వాస అందక పలువురు అస్వస్థతకు గురయ్యారు. ఉదయం అల్లూరు జిల్లా పర్యటనలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు తన పర్యటన నిలిపివేసి వెంటనే సింగపూర్ వెళ్లాలని నేతలు, అధికారులు సూచించారు. అయితే ముందుగా ఇచ్చిన మాట ప్రకారం గిరిజనుల్ని కలిసిన పవన్ కళ్యాణ్ అరకులోని కురుడిని సందర్శించి పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించారు. పర్యటన ముగించుకున్న వెంటనే పవన్ రోడ్డు మార్గంలో విశాఖ ఎయిర్పోర్టుకు వెళ్లి అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరారు. పవన్ సింగపూర్ వెళ్లేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. సింగపూర్లోని రివర్ వ్యాలీ షాప్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగింది. షాప్ హౌస్ భవనం ప్రాంగణంలోనే టొమాటో కుకింగ్ స్కూల్ని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి అగ్ని ప్రమాద ఘటనలో ఒకరు మృతి చెందగా స్కూల్లో చదువుతున్న వారితో పాటు మొత్తం 15 మందికి కాలిన గాయాలయ్యాయి. సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ఆధ్వర్యంలో సహాయ చర్యలు చేపట్టారు. గాయపడిన చిన్నారుల్ని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. సింగపూర్ కాలమానం ప్రకారం ఉదయం 9:45 ఈ ప్రమాదం జరిగింది. సింగపూర్ షాప్ హౌస్లోని 2, 3 అంతస్తుల్లో టొమాటో కుకింగ్ స్కూల్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ అగ్ని ప్రమాదంలోనే పవన్ కుమారుడు మార్క్ శంకర్ గాయపడ్డాడు. ప్రమాద కారణాలపై దర్యాప్తు జరుపుతున్నట్లు సింగపూర్ ప్రభుత్వం ప్రకటించింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్యంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరా తీశారు. పవన్ కు ఫోన్ చేసి మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డ వార్తలపై సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సైతం ఆందోళన వ్యక్తం చేశారు. మార్క్ శంకర్ గాయపడ్డారని విని షాక్కి గురైనట్లు తెలిపారు. అతడు త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు.